ఇది వచ్చేసి ఫైనల్ లాస్ట్ దాకా ఉమ్, ఇత్తులు వస్తాయి. వేరే అదర్స్ ఒక ఇది ఒకటి ఆలోచన చేయాలి రైతులు వచ్చేసి. ఏంది, ఒక చేను ఈడ ఒక చేను ఆడ ఉంటే ఆడొక వెరైటీ ఈడొక వెరైటీ పెడితే మనకు వెరైటీ గురించి తెలియదు. ఒకటే చేనులా పక్క పక్కనే పెడితే అప్పుడు తెలుస్తుంది. పక్కనే వేరే ఇక అది దాని గురించి చెప్పొద్దు, కానీ వేరే వెరైటీ పెట్టినాము దానికి దీనికి పక్క పక్కనే ఇటు పక్కన ఉంది. ఆ, దానికి వచ్చేసి మీద మనం ఏమంటామంటే బొడ్డే పోతుంది. దీనికి వచ్చేసి బొడ్డే పోకుండా లాస్ట్ దాకా, ఓ ఇది అని కాదు ఏది అయినా సరే చివరి దాకా ఇత్తులు ఉంటాయి. రెండోది ఈడ కింది నుంచి మధ్యలో నుంచి లాస్ట్ దాకా కూడా ఏ సైజ్ అయితే ఉంటుందో లాస్ట్ చివరి దాకా కూడా అదే సైజు ఉంటుంది.
పూర్తిగా నిండుకొని ఉన్నాయి.
ఏది ఏ వెరైటీ తీసుకున్నా ఏ ఇంకొకటి అయ్యో మరి ఇది దూరం దూరం వేసిందేమో అట్లా దూరం కాదు, కర్రకు కర్రకు మధ్యలో రెండు జంట సార్లు ఉన్నాయి. ఇక్కడ కానీ ఇక్కడ కానీ.